సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా దీవించబడుతున్నారని తెలుసుకొని మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. మీ కొరకు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంతవరకు దేవుని కృప ద్వారా ఈ కార్యక్రమాలు కొనసాగాయి. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీలో కొంతమంది ఈ కార్యక్రమాల కొరకు ఆర్థికంగా సహకరిస్తూ ఉన్నారు. ఆర్థికంగా సహకరించిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, దేవుడు ఈ నూతన సంవత్సరాన్ని మనకు బహుమానంగా ఇచ్చాడు. గత సంవత్సరంలో దేవుడు అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ఈయన అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగించి విజయవంతంగా ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టడానికి దేవుడే మనకు కృప చూపాడు. ఆయన కృప లేకుండా, ఆయన సహాయం లేకుండా ఒక దినమును విడిచి మరొక దినములోనికి కానీ, ఒక సంవత్సరమును విడిచి మరి ఒక సంవత్సరంలోనికి కానీ మనం అడుగు పెట్టలేం. గత సంవత్సరంలో ఎంతోమంది గొప్పవారు, మహానుభావులు, గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించిన వారు, ధనవంతులు, భాగ్యవంతులు అనేక మంది గతించిపోయారు. కానీ దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనలను సజీవుల లెక్కలో ఉంచాడు. ఈ నూతన సంవత్సరంలో దేవునికి ఏదో ఒక ఉద్దేశం మన పట్ల ఉంది. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుట కొరకే ఈ నూతన సంవత్సరంలో మనలను సజీవులుగా ఆయన ఉంచాడు.
ప్రియులారా, ఈ నూతన సంవత్సరాన్ని మాత్రమే మనకు ఆయన బహుమానంగా ఇవ్వలేదు, కానీ అనేకమైన దీవెనలు ఆయనకు మనకు నూతనంగా అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క కార్యాలు ఎప్పుడు నూతనమే, దేవుని యొక్క కృప ఎప్పుడు నూతనమే. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించే నూతనమైన కొన్ని విషయాలను మనం గమనిద్దాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రియులారా, దేవుని యొక్క వాత్సల్యము, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరము అది ఎల్లప్పుడూ కూడా నూతనమే. తాజా కృపను, తాజా ప్రేమను, తాజా దయను ఆయన మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. ఇశ్రాయేలుల జీవితంలో దేవుడు గొప్ప అద్భుత కార్యాలు ఆయన జరిగించాడు. వారు అరణ్యంలో వారు ఉన్నప్పుడు వారికి ఆకలితో అలమటిస్తున్న వేళలో దేవుడు ఆకాశపు వాకిండ్లను తెరిచి మన్నా ఆహారాన్ని వారికి కుమ్మరించాడు. ఈ మన్నా ఆహారమును వారు తిని తృప్తి పొందుచూ ఉన్నారు. దేవుడు ఈ మన్నా ఆహారమును ఏనాటికి ఆనాడు ఆయన వరకు దయచేశాడు. ఉదయాన్నే వారు లేచి ఈ మన్నా ఆహారము కొరకు వెళ్ళి ఆ మన్నా ఆహారమును వారు సమకూర్చుకొని వారు తిని తృప్తి పొందాలి. అది దేవుని యొక్క దీవెన. ఇది దేవదూతలు తినే ఆహారముగా మనము గమనిస్తూ ఉన్నాం. ఇది శ్రేష్టమైన ఆహారముగా గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, అదే విధముగా దేవుడు ప్రతిరోజు ఏ విధంగా అయితే వారికి మన్నా ఆహారము చేత తృప్తిపరిచాడో, అలాగే యేసుక్రీస్తు వారు కూడా తన శిష్యులకు ప్రార్థన నేర్పించారు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో అలాగే రాబోయే దినములలో కూడా అనుదినము కూడా దేవుడు మనకు తన నూతనమైన కృపను ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. తన యొక్క నూతనమైన వాత్సల్యాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అవును ప్రియులారా, ప్రతిరోజు మనకు ఆయన కృప కావాలి. ప్రభువు చెప్పాడు, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని. అలాగే ఏనాటి కృప ఆనాటికి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిరోజు మనం ఎన్నో సవాలులు మనం ఎదుర్కొనవలసి ఉంది. ప్రతిరోజు ఎన్నో సమస్యలు, శోధనలు మనకు రావచ్చు. కొన్నిసార్లు కీడు మనకు కలగవచ్చు, కొన్నిసార్లు అపాయములు కలగవచ్చు, శోధనలు, శ్రమల గుండా మనం వెళ్ళవలసి రావచ్చు. అయితే వీటన్నిటినీ జయించుట కొరకు ప్రియులారా, మనకు దేవుని కృప మనకు కావాలి. దేవుని కృప లేకపోతే ఈ భూమి మీద మనం మనుగడ సాగించలేం. దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరం మన మీద ఉండి ఉండకపోతే మనము ఈ భూమి మీద మనము స్వేచ్ఛగా, సంతోషముగా, సంతృప్తికరంగా మనం బ్రతకలేం. అందుకే ప్రతిరోజు ఆయన కృపను మనం కోరుకోవాలి. ప్రియులారా, దేవుని కృపకు ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన కృప మన వలన కానివి, మన చేత కానివి జరిగించే గొప్ప లక్షణము దేవుని యొక్క కృపకు ఉంది.
ఆయన కృప ఎంతో అధికమైనది. కీర్తనలు ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనం మనం గమనిస్తే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయన కృప అమూల్యమైనది అనగా దాన్ని మూల్యము చెల్లించి, వెల చెల్లించి, ధర చెల్లించి మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఆ కృపను ఉచితముగా మనకు అనుగ్రహిస్తాడు. అందుకే దీన్ని అన్మెరిటెడ్ ఫేవర్ ఆఫ్ గాడ్ అంటాం. అనగా ఏదో మంచి పనులు చేసి, మంచి క్రియలు చేసి, ఏదో కార్యములు చేసి కృపను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఉచితముగా ఈ కృపను మనందరికీ ఆయన అనుగ్రహిస్తాడు. అంచేత ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రతి దినము కూడా ఈ అమూల్యమైన దేవుని యొక్క కృప మీద నీవు ఆధారపడి జీవించాలి. అలాగే ఎనభై ఆరో కీర్తన పదమూడు వచనం మనం గమనిస్తే దేవుని యొక్క కృప అధికమైనది అని మనం చూస్తూ ఉన్నాం. దేవుని కృప చాలా విస్తారమైనది ప్రియులారా. మన యొక్క సమస్యల కన్నా, మన శోధల కన్నా, మన యొక్క కొరత కొదువ కన్నా, మన యొక్క ఇబ్బంది కన్నా, మన కష్ట నష్టముల కన్నా దేవుని యొక్క కృప చాలా అధికమైనది. అందుకే నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో గమనించినట్లయితే, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి ఎడల దేవుని కృప అంత అధికముగా ఉంటుంది. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో గమనిస్తే నిత్యమైన కృప అన్న మాట అక్కడ మనం గమనిస్తున్నాం. మనుషుల వలె ప్రేమ కొద్దిగా ఉండదు, మనుషుల వలె వారి యొక్క దయ దాక్షిణ్యము కొద్దిగా ఉండదు, కొద్దిసేపు ఉండదు, కొంతసేపు ఉండదు. కానీ దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప అది విస్తారముగా ఉండడం మాత్రమే కాక నిత్యము ఉంటుంది. అందుకంటున్నాడు, ఆయన యొక్క దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. మన బ్రతుకు దినములన్నిటిను కూడా ఈ కృప మనల్ని విడిచిపోదు, ఈ కృప మనలను మరిచిపోదు. ఎవరైతే దేవుని యొక్క కృపను అనుభవిస్తారో వారి జీవితాల్లో దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, వారి ద్వారా దేవుడు ఘనమైన కార్యాలు జరిగించుకుంటాడు. ప్రియులారా, మనుషులుగా మనం నిమిత్తమాత్రులం. మన యొక్క జ్ఞానము అది పరిమితమైనది, మన యొక్క ఆలోచనలు పరిమితమైనవి, మన స్తోమత పరిమితమైనది, మన సామర్థ్యం పరిమితమైనవి, మన తెలివితేటలు పరిమితమైనది. కానీ దేవుని యొక్క కృప పరిమితులు లేనిది. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులను మనం చూడొచ్చు. మోషే సామాన్యుడే, మోషే నిమిత్త మాత్రుడే, మోషే నత్తివాడు. దేవుడు అన్నాడు, ఇదిగో ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ప్రజలను విడిపించుకు రావాలన్నాడు. మోషే భయపడిపోయాడు. ప్రభువా, నేను నత్తివాడిని నాయనా, నేను నోటి మాంద్యం గలవాడును, నేను మాట్లాడలేను, ఇదిగో మా అన్నయ్యని నువ్వు పంపించన్నాడు. ప్రభు అన్నాడు, ఇదిగో నేను నిన్ను పంపిస్తానని. మోషే సామాన్యుడే, కానీ ఎప్పుడైతే దేవుని కృప మీద ఆధారపడ్డాడో, దేవుని దయా దాక్షిణ్యం మీద ఆధారపడ్డాడో, కొన్ని లక్షల మంది ప్రజలను నడిపించగలిగాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు, పౌలు అతడు బలహీనుడని చెప్తూ ఉన్నాడు. అందుకే దేవునికి ప్రార్థన చేశాడు, ప్రభువా నా శరీరంలో ఉన్న ఒక ముళ్ళు నీవు తొలగించు అని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలును.
ఆ శరీరంలో ఉన్న ముళ్ళు అనగా వ్యాధి. అతనికి ఒక బలహీనత ఉంది. అతను జీవితాంతము ఆ బలహీనత, ఆ యొక్క వ్యాధితో అతడు ఇబ్బంది పడ్డాడు. అతడు మరుగుజ్జువాడు. అతనికి హ్రస్వ దృష్టి ఉంది, అనగా అతనికి చూపు సరిగా ఉండదు. అతను ఇంకా చెప్పాలంటే అతను ఉబ్బసమనే వ్యాధితో బాధపడుతున్నాడని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంత భయంకరమైన బలహీనతలు అతను కలిగి ఉండి కూడా దేవుని కృప మీద ఆధారపడి అనేక చోట్లకు వెళ్ళి సువార్త ప్రకటించాడు. అనేక సంఘములను అతడు స్థాపించాడు. అనేక మంది సేవకులను, నాయకులను అతడు తయారు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ వలన కానిది, నీ చేత కానిది దేవుడు మాత్రమే చేయగలడు. దేవుని కృప మాత్రమే చేయగలదు. అందుచేత ఈ నూతన సంవత్సరంలో దేవుని కృప మీద ఆధారపడి దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలా చెప్తూ ఉన్నాడు, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభును వేడుకొంటుని. అనగా ముళ్ళు తొలగిపోవాలని పౌలు దేవుని ముమ్మారు ప్రార్థన చేశాడు. తొమ్మిదవ వచనంలో అందుకు ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. పదవచనము, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఎందుకనగా క్రీస్తు యొక్క శక్తి నన్ను కమ్ముకుంటుంది, ఆయన యొక్క కృప నన్ను ఆవరిస్తుంది. నేను బలహీనుడనే, కానీ దేవుడు నాకు బలం ఇస్తాడు, దేవుడు తన కృప ఇస్తాడు. ఆ కృప ద్వారా నేను గొప్ప కార్యాలను చేస్తానని పౌలు గారి యొక్క నమ్మకం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరంలో కొన్ని సవాళ్ళు నువ్వు ఎదుర్కొనవలసి ఉందేమో, ఈ సంవత్సరంలో కొన్ని కార్యములు నువ్వు చేపట్టవలసి ఉందేమో. కానీ నీ స్తోమత నీవు ఆలోచన చేస్తే, నీ పరిస్థితి నీవు ఆలోచన చేస్తే ఏమాత్రం నువ్వు సరిపోవట్లేదేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప మీద నీవు ఆధారపడితే ఆయన కృప ద్వారా, ఆయన వాత్సల్యము ద్వారా నీ జీవితంలో ఎన్నో కార్యాలు నీవు రుచి చూడగలవు. అందుకే ప్రతిరోజు ఉదయమున ఆయన కృప కొరకు మనం వెళ్ళాలి. హెబ్రీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో సమయోచితమైన సహాయం మనం పొందుట కొరకు ఆయన కృపాసనం యొద్దకు చేరుదము అనే మాట అక్కడ కనబడుతుంది. అందుచేత ప్రతిరోజు ఉదయమున ఆయన కృపాసనం యొద్దకు వెళ్ళి ప్రార్థన ద్వారా దేవుని కృపను మనం పొందుకొని దేవుని కొరకు ఘనమైన కార్యాలు మనము చేయవచ్చు. ప్రియులారా, మొదటిగా దేవుడు మనకు నూతనమైన వాత్సల్యమును అనుదినం మనకిస్తాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిది వచనాన్ని మనం గమనిద్దాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడు అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో ఒక నూతన క్రియ చేస్తాను అని. ఒకవేళ గత సంవత్సరంలో కొన్ని కార్యాలను రుచి చూడలేదేమో, గత సంవత్సరంలో ఎన్నో ఆశించావు, ఎన్నో పొందాలనుకున్నావు, ఎంతో దీవించబడాలనుకున్నావు, ఏమో దేవుని సమయం రాలేదేమో.
కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నిరాశపడవలసిన అవసరం లేదు, నీవు నిస్పృహ చెందవలసిన అవసరం లేదు, నీవు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుడు నీ జీవితంలో ఒక నూతనమైన క్రియ చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నాడు ప్రభు. నమ్మితే నీవు దేవుని మహిమ చూస్తావు అని ప్రభు చెప్పాడు. ఈ సంవత్సరంలో let us expect that God will do wonderful things in our lives. మనము దేవుడు ఈ సంవత్సరంలో గొప్ప అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడని మనం ఆశిద్దాం ప్రియులారా. ఆయన ఎటువంటి కార్యాలు చేస్తాడంటే, అరణ్యంలో ఆయన త్రోవ కలుగు చేయగలడు, ఎడారిలో నదులను ఆయన పార చేయగలడు. ప్రియులారా, అరణ్యంలో త్రోవ మనకు అంతగా కనబడదు. ముండ్ల పొదలు ఉంటాయి, గచ్చ పొదలు ఉంటాయి, త్రోవ కనబడని పరిస్థితి ఉంటుంది. కానీ మన దేవుడు అరణ్యములో సైతము త్రోవను కలుగు చేయగలడు. ఎర్ర సముద్రము ఎదురుగా ఉంది, వెనుక శత్రువులు తరుముచూ ఉన్నారు, ఇశ్రాయేలీలు అయోమయంలో ఉన్నారు. ఆ సమయంలోనే దేవుడు వారికి త్రోవ కలుగు చేశాడు. ఎర్ర సముద్రమును పాయలు చేసి చక్కని త్రోవలో వారిని ప్రభువు నడిపించాడు. శత్రువులపై విజయం ఇచ్చాడు, వారికి మార్గం ఏర్పాటు చేసి గమ్యానికి వారికి నడిపించడానికి తీసుకువెళ్ళాడు. అలాగే ఈ సంవత్సరం ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుని జీవితం ఒక అరణ్యంలాగా ఉందేమో, నీ గమ్యము కనబట్టం లేదేమో, నీ జీవితం అగమ్య గోచరంగా ఉందేమో, నీ జీవితము గాఢాంధకారపు లోయలో ఉన్నట్టుందేమో, కానీ ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అరణ్యము వలె ఉన్న నీ జీవితంలో దేవుడు త్రోవ కలుగు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన త్రోవలు చాలా అద్భుతమైన త్రోవలు. అలాగే ప్రియులారా, ఎడారిలో నదులను పారజేయగలరు. ఎడారిలో నీళ్లు దొరకడమే చాలా కష్టం. కానీ ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచుతారో ఎడారి వంటి వారి జీవితములలో నదులను ఆయన పారజేయగలడు. ఈ సంవత్సరంలో మూసుకుపోయిన ద్వారములు దేవుడు తెరవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీవు నమ్మితే ఆయన నీ జీవితంలో ఒక నూతనమైన కార్యము చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అలాగే ప్రియులరా, దేవుడు నూతనంగా మనకు ఏమిస్తాడంటే నూతనమైన హృదయం ఆయన మనకి ఇస్తానన్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరు వచనాన్ని మనం గమనిస్తే, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ప్రియులారా, దేవుడు మనకిచ్చే మరి యొక్క గొప్ప బహుమానము నూతనమైన హృదయం, నూతనమైన మనస్సు, నూతనమైన స్వభావం. ఎన్నో సంవత్సరాలు మన జీవితంలో వస్తాయి. సంవత్సరం పోయి సంవత్సరం రావడం పెద్ద వింతేమీ కాదు. కానీ ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు మనము రుచి చూడాలంటే మొదటిగా మన మనస్సు మారాలి. మన హృదయము మారితే తప్ప, మన మనస్సు మారితే తప్ప, మన ఆలోచన విధానం మారితే తప్ప దేవుడు మన జీవితంలో నూతన కార్యాలు ఆయన చేయలేడు. అందుకే ప్రభు చెప్పాడు, పాత బట్టకు కొత్త గుడ్డ ఎవరు మాసిక వేయరు, ఒకవేళ వేస్తే అది చినిగిపోతుంది, అది వెలుతిపరుస్తుందని.
అలాగే పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసం ఎవరు పోయరు. ఒకవేళ పోసినట్లయితే ఆ తిత్తి పగిలిపోతుంది, ద్రాక్షారసం వృధా అయిపోతుంది. అలాగే పాత స్వభావముతో, పాప స్వభావముతో మనస్సు మారకుండా అదే పాపపు ఆలోచనలు, పాపపు మనస్సుతో ఈ నూతన సంవత్సరం నీవు అడుగుపెట్టినట్లయితే ఈ నూతన సంవత్సరం నీకు దీవెనకరంగా ఉండదు. అందుచేత దేవుడు నీకు నూతన మనస్సు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆ మనస్సును నీవు మార్చుకోవాలి. నీ మనస్సు మారాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం అంటాడు, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో మీరు తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము చెందాలి. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఘనమైన కార్యాలు చేయాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన చిత్తము నెరవేర్చాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన చిత్తం ఎప్పుడు కూడా ఉత్తమమైనది, ఆయన చిత్తం ఎప్పుడు కూడా అనుకూలమైనది, ఆయన చిత్తం ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ అనగా సంపూర్ణమై ఉన్నది. ఆ చిత్తమును నీవు గ్రహించి ఆ చిత్త ప్రకారం నీవు ఈ నూతన సంవత్సరంలో నడుచుకోవాలంటే మొదటిగా నీ మనస్సు మారాలి. నీ మనస్సు మారి అది రూపాంతరం చెందాలి, అది నూతనం అవ్వాలి. ఒక గొంగలి పురుగు దినములు గడిచే కొలది ఏ విధంగా అయితే సీతాకోక చిలుకగా తయారయ్యి చాలా అందముగా తీర్చిదిద్దబడుతుందో, దినములు గడిచే కొలది నీలో అటువంటి ముళ్ళ వంటి స్వభావం, గర్వముతో కూడిన స్వభావం, అసూయతో కూడిన స్వభావం, ఇతరులను తక్కువగా చూసే స్వభావం పోతే తప్ప నీ జీవితంలో నూతనమైన కార్యాలు ఆయన జరిగించలేడు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో మీకు నూతనమైన మనస్సు ఇస్తానని. ఆ మనస్సును నీవు స్వాధీనం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, సంవత్సరం మారింది కానీ నీ మనస్సు మారిందా? సంవత్సరం మారింది, నీ స్వభావం మారిందా? నీ స్వభావం మారకపోతే, నీ ఆలోచన విధానం మారకపోతే దేవుడు నూతనమైన కార్యాలు నీ జీవితంలో ఆయన చేయలేడు. విరిగి నలిగిన మనస్సు ఆయనకి ఇష్టం. అలాగే విధేయత కలిగిన మనస్సు ఆయనకి ఇష్టం. అలాగే పరిశుద్ధమైన మనస్సు, శుద్ధమైన మనస్సు ఆయనకి ఇష్టం. అందుకే దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా శుద్ధ హృదయం నాకు దయచేయి, నా మనస్సును నీవు మార్చండి ప్రభు. నా మనస్సు మలినమైపోయింది, నా మనస్సు పాపంతో నిండిపోయింది, నా హృదయం పాపంతో నిండిపోయింది, అందుచేత నా హృదయాన్ని కడగండి, నా హృదయంలో ఉన్న ఆ పాపపు ఆలోచనలు తొలగించండి అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి ప్రియులారా. ఎవరైతే స్థిరమైన మనస్సు కలిగి ఉంటారో వారి జీవితం నూతనమైన కార్యాలు చేస్తాడు. అందుకే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు గమనిస్తే, అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. ప్రియులారా, ఎవరైతే రెండు మనస్సులు కలిగి ఉంటారో, ఎవరైతే అస్థిరమైన మనస్సు కలిగి ఉంటారో వారికి దేవుడు వారి జీవితంలో కార్యాలు ఏమి చేయలేడు.
అస్థిరులకు, అపనమ్మకస్తులకు, అవిశ్వాసులకు, అపవిత్రులకు, అవిధేయులకు దేవుడు ఏమి కార్యాలు చేయలేడు. దేవుడు ఎన్నో కార్యాలు చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. కానీ నీ మనస్సు మారకపోతే దేవుని జీవితంలో కార్యములు చేయలేడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుచేత కొంతమంది అస్థిరముగా ఉంటారు. వారి మనస్సు స్థిరముగా ఉండదు. ఈరోజు ఇది అంటారు, రేపు ఇంకోటి అంటారు. ఈరోజు ఒకటి మాట్లాడతారు, రేపు ఇంకోటి మాట్లాడతారు. అలాగే వారు ఒక దగ్గర స్థిరంగా ఉండరు. అలాగే దేవుని పిల్లలు కూడా చాలామంది ఒక సంఘములో స్థిరంగా ఉండరు. సంఘములకు అలాగ తిరుగుతూ ఉంటారు. ఏ సంఘమునకు చెందకుండా వారి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు. అటువంటి వారి జీవితంలో దేవుడు కార్యాలు చేయలేడు. నీవు స్థిరముగా ఉన్నప్పుడు దేవుని జీవితంలో అద్భుతాలు చేయగలడు. అలాగే మనం ఆత్మ సంబంధమైన మనస్సును మనం కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనస్సు ఆత్మ సంబంధమైనదేనా? నీ మనస్సు పరలోక సంబంధమైనదేనా? నీ మనస్సు భూ సంబంధమైన వాటి మీద నీవు మనస్సు కలిగి ఉన్నావా? లేదా పర సంబంధమైన వాటి మీద మనస్సు కలిగి ఉన్నావా? నీ మనస్సు మారకపోతే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయడు. అలాగే మనకు కపటమైన మనస్సు ఉండకూడదు. నిష్కపటమైన హృదయం కలిగిన వారమై నిష్కపటమైన మనస్సు కలిగిన వారిని దేవుడు దీవిస్తాడు. కొంతమంది లోపల ఒకటి ఉంచుకుని బయటకు ఒకటి మాట్లాడతారు. లోపల ఒకలాగా ఆలోచించి బయటకు ఒకలాగా చెప్తారు. పైకి బాగానే ఉన్నట్టు కనబడతారు. పైకి ప్రేమ కలిగి ఉన్నట్లే, పైకి దయ కలిగి ఉన్నవారిలాగే, పైకి చాలా మంచివారిలాగానే కనబడతారు. కానీ లోపల వారి యొక్క మనస్సు మంచిది కాదు. అటువంటి కపటమైన మనస్సు కలిగిన వారికి దేవుడు ఏ కార్యాలు చేయలేడు. అందుచేత ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీవు మారు మనస్సు పొందితే తప్ప, నీ మనస్సు మారి నీవు నూతనమైన హృదయము పొందుకుంటే తప్ప నీ జీవితంలో ఆయన కార్యాలు చేయలేడు. మనము జాలిగల మనస్సు, ప్రేమించే మనస్సు కలిగి ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో అంటాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఆయనది ప్రేమ గల మనస్సు, ఆయనది విధేయత కలిగిన మనస్సు, ఆయనది జాలి గల మనస్సు, ఆయనది కనికరము కలిగిన మనస్సు. ఆ మనస్సు నీకుందా? ఒకవేళ లేకపోతే ఈరోజు ప్రభువుని అడుగు, ఆయన నూతనమైన మనస్సు నీకు ఇస్తాడు. నీ మనస్సు మారితే నీ జీవితంలో దేవుడు నూతనమైన కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే పిల్లల రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో నూతనమైన జీవము ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడన్న మాట మనం గమనిస్తున్నాం. ఈ పాత జీవితము, పాప జీవితము సమాధి చేయబడి నూతనమైన జీవితాన్ని మనం పొందుకోవాలి. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో గమనిస్తే, ఇదిగో నేను మీకు సమృద్ధి అయిన జీవం ఇస్తానన్నాడు. ఇది నిత్య జీవము, సమృద్ధి అయిన జీవము. ఒకడు క్రొత్తగా జన్మించి నూతనమైన జీవితాన్ని ప్రారంభించాలి. ప్రభునందు విశ్వాసం ఉంచి పాపములు ఒప్పుకొని పాత పాప జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైన జీవితాన్ని పొందుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం గమనిస్తే, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను అని. అవును ప్రియులారా, పాత అలవాట్లను విడిచిపెట్టాలి, పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, నూతనమైన జీవితాన్ని నువ్వు ప్రారంభించాలని ఆయన కోరుకుంటున్నాడు. అలాగే నిత్య జీవముతో కూడిన జీవితాన్ని నువ్వు ప్రారంభించాలి. నీ పాత జీవితము సమాధి చేయబడాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో నాలుగవ వచనం నుంచి గమనిస్తే, ఇదిగో నీవు మరణించాలి, సమాధి చేయబడాలి. యేసుక్రీస్తు ఏ విధంగా అయితే మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడో, అలాగే మన పాప జీవితము పూర్తిగా సమాధి చేయబడి మనం తిరిగి లేవాలి. దానికి సూచనగా బాప్తిస్మం ఉంది. ఎవరైతే బాప్తిస్మం పొందుతారో వారు నూతనమైన జీవితాన్ని ప్రారంభిస్తారు. ఈరోజు అనేక మంది బాప్తిస్మమునకు వాయిదా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదండి, రేపండి, ఈ సంవత్సరం వద్దండి, మరొక సంవత్సరం అండి అని వాయిదా వేస్తున్నారు. ప్రియులారా, రేపు మనది కాదు, నేడే రక్షణ దినం. ఈరోజే ప్రభునందుని విశ్వాసం ఉంచి ఇంకా బాప్తిసం పొందకుండా ఉంటే ఈరోజు ఒక తీర్మానం చేసుకొని నీకు దగ్గరలో ఉన్న దైవజనుల యొద్దకు వెళ్ళి, లేదా నీ సంఘ కాపరి యొద్దకు వెళ్ళి నీవు బాప్తిసం తీసుకోవలసిందిగా ప్రేమపూర్వకంగా ఒక సేవకునిగా తెలియజేస్తున్నాను. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. బాప్తిసం పొందడానికి వాయిదా వేయొద్దు. పేతురు వాక్యాన్ని బోధించినప్పుడు మూడు వేల మంది వారు పాపములు ఒప్పుకొని వెంటనే వారు బాప్తిసం పొందారు, వాయిదా వేయలేదు. అలాగే పౌలు సీలలు బంధించబడినప్పుడు దేవుడు గొప్ప శక్తిని పరలోకం నుంచి కుమ్మరించాడు. వారు పాటలతో దేవుని ప్రార్థించారు. పాటలతో ప్రార్థించగా దేవుని యొక్క శక్తి కుమ్మరించబడింది. భూకంపము వచ్చింది, చెరసాల పునాదులు అదిరిపోయాయి, పౌలు సీల యొక్క బంధకములు ఊడిపోయాయి. అక్కడ చెరసాల నాయకుడు ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఒకవేళ చెరసాల నాయకునికి బాధ్యత అప్పగించారు కనుక ఇదంతా అతని మీదకి వస్తుందేమని అతడు భయపడిపోయి తన ప్రాణం తీసుకోవాలనుకున్నాడు. అప్పుడు పౌలు సీలలు అంటారు, అయ్యా నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదని చెప్పి వారికి యేసు క్రీస్తుని గురించిన సువార్తను ప్రకటించారు. మనం గమనించవలసిన ప్రియులారా, అపొస్తలుల గారి పదహారు అధ్యాయంలో చెరసాల నాయకుడు వెంటనే యేసు ప్రభుని అంగీకరించి పాపములు ఒప్పుకొని వెంటనే అతడు తన కుటుంబం వారు రక్షణ పొందారు. అలాగే ఫిలిప్పు ఒక నపుంసకునికి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. వెంటనే అతడు మారు మనసు పొంది అక్కడ నీళ్లు ఉన్న కారణంగా వెంటనే అతడు బాప్తిసం పొందాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బాప్తిసం పొందడని వాయిదా వేయవద్దు. ఎందుకనగా నీవు బాప్తిసం పొందినప్పుడు, నీ మారు మనసు చెందినప్పుడు దేవుడు నీకు ఒక నూతనమైన జీవితాన్ని ఆయన ప్రసాదిస్తాడు. అలాగే ప్రియులారా, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు గమనిస్తే అక్కడ వ్రాయబడింది, ఇదిగో మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందరనను. యేసుక్రీస్తు ఇక్కడ ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏంటి ఈ క్రొత్త ఆజ్ఞ అంటే, నేను మిమ్మును ప్రేమించినట్టు మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఆయన మనల్ని క్షమిస్తూ ఉన్నాడు, ఆయన మన మీద దయ చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ విధంగానే మనం ఇతరులను ప్రేమించాలి. చాలామంది అంటారు, నేను వారిని క్షమించలేనండి, వీరిని క్షమించలేనండి అంటారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయనను హింసించిన వారిని సైతం ఆయన క్షమించాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన పలికాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తుకు కలిగిన హింసలు నీకు రాలేదు, యేసుక్రీస్తు కలిగిన అవమానం నీకు రాలేదు. అంత అవమానింపబడి కూడా ఆయన క్షమించినప్పుడు నీవు ఏమాత్రం ఇతరులను క్షమించకపోవడానికి? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్షమించు, ప్రేమ కలిగిన మనస్సు నువ్వు కలిగి ఉండు. ఈ క్రొత్త ఆజ్ఞను నువ్వు పాటించాలి. నీ దేవుణ్ణి అధికంగా ప్రేమించు, నీ కుటుంబాన్ని అధికంగా ప్రేమించు, నీ భార్యను, నీ భర్తను, బిడ్డలను ప్రేమించు. దేవుడు నిన్ను ఏ విధంగా ప్రేమించాడో ఆ రీతిగానే వారిని ప్రేమించాలి. ప్రభు అంటాడు, నీ శత్రువులను సైతము నీవు ప్రేమించాలి. ఈ క్రొత్త ఆజ్ఞను ఈ నూతన సంవత్సరం నువ్వు పాటించగలిగితే, ఎవరైతే ఆయన ఆజ్ఞలు పాటిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీలో ద్వేషం ఉంటే దాన్ని తొలగించుకో, నీలో పగ ఉంటే దాన్ని తొలగించుకో, నీలో కక్ష ఉంటే దాన్ని తొలగించుకో. ప్రియులారా, ఎవరైతే ప్రేమ కలిగిన హృదయం కలిగి ఉంటారో ఆయన ఆజ్ఞను పాటిస్తారో వారిని దేవుడు దీవించబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు గమనిస్తే ఆయన నూతన ఆకాశమును నూతన భూమిని మనకిస్తానన్నాడు. ఈ నూతన ఆకాశము భూమి లయమైపోవు, పాడైపోవు. ఇప్పుడు మనం చూస్తున్న భూమి ఆకాశములు పాడైపోతాయి, ఒకరోజు అవి నాశనం అయిపోతాయి. దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని ఆయన ఇవ్వబోతున్నాడు. దీన్నే పరలోక రాజ్యం అంటాం. ఈ పరలోక రాజ్యంలో నీవు నేను ప్రవేశించాలంటే మారు మనసు పొందాలి, ప్రభునందు విశ్వాసం ఉంచాలి, జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి. ఎవరి పేరైతే జీవ గ్రంథంలో రాయబడదో పరలోకమునకు వారు వారసులు కారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిది వచనం మనం గమనించినట్లయితే, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. వీళ్ళు అటువంటి వారికి పరలోక రాజ్యంలో పాలు పంపులు లేవు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం గమనిస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ప్రియులారా, ఈ క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అని పిలువబడే పరలోక రాజ్యంలో నీవు చేరాలంటే నీవు ప్రభునందు విశ్వాసం ఉంచి ఇక్కడ చెప్పబడినట్లుగా ఉండక, ఆ క్రమములో నీవు ఉండక, నీవు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించినట్లయితే ఆ పరలోక రాజ్యంలో వారసులుగా ఉంటావు. ఈ నూతన సంవత్సరం దేవుడు మనకిచ్చాడు. కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుని కార్యాలు మనం పొందుకోవాలి. ఆయన కార్యాలు రుచి చూద్దాం, ఆయన నూతనమైన కృపను పొందుకుందాం, నూతన కార్యాలు అనుభవిద్దాం, నూతనమైన మనస్సును కలిగి ఉందాం, నూతన జీవాన్ని కలిగి ఉందాం. ప్రభు ఇచ్చిన కొత్త ఆజ్ఞ, ఆయన మనల్ని ప్రేమించినట్టు ఇతరులు ప్రేమించిన మన కొత్త ఆజ్ఞను మనం పాటిద్దాం. అంత మాత్రమే కాక ఆ కొత్త భూమి కొత్త ఆకాశం పిలువబడే పరలోక రాజ్యముకు చేరుదాం. అటువంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.
Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two. Our phone numbers nine double four one nine six nine double one eight. Another number seven three nine six one eight one four nine six. God bless you and your family.